నమస్కారం. రాజమండ్రికి గర్వకారణంగా నన్ను నిలబెట్టిన ఆ దేవాది దేవుడికి కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. గడిచిన 34 సంవత్సరాలుగా అటు ఆత్మీయ అలాగే సోషల్ వర్క్ని గుర్తించి ఈరోజు నాకు పీస్ అంబాసిడర్, ఇంటర్నేషనల్ పీస్ అంబాసిడర్ అనే అవార్డుని the University of America USA వారు 139 దేశాల్లో గుర్తింపు పొందిన ఈ యూనివర్సిటీ వారు నాకు ఈరోజు ఈ అవార్డును, పీస్ అంబాసిడర్ అవార్డుని ఇచ్చి ఉన్నారు. ఇది నేను సేవ చేస్తున్న ఈ రాజమండ్రి మహానగర నగరానికి ఒక గొప్ప మరి పేరు తెచ్చిన కార్యక్రమమై ఉంది. అయితే మాకు రాజమండ్రిలే కాదు, 1800 సంఘాలు ఉన్నాయి. ఆంధ్ర రాష్ట్రంలో ఒక 1000 సంఘాలను, అలాగే తెలంగాణలో ఒక 800 సంఘాలు ఉన్నాయి. ఇవి కాకుండా ఇతర రాష్ట్రాల్లో కూడా ఉన్నాయి. ఇప్పటికే చాలా మంచి కార్యక్రమాన్ని, ఆధ్యాత్మికమైన సేవతో పాటు మంచి కార్యక్రమాన్ని జరిగిస్తూ ఉన్నాను. మరి ఎంతోమంది ప్రతిరోజు 200 మందికి మరి భిక్షం ఎత్తుకోవటానికి కూడా రాని పరిస్థితులు ఉన్న వారిని గుర్తించి ఆయా ప్రాంతానికి వాలంటీర్స్ వెళ్ళి భోజనాలు పంచిపెడుతున్నారు. ఎన్నో కుటుంబాలు నా ద్వారా కట్టబడ్డాయి. ఎంతోమంది యవనస్తులు మరి వారు ఒక దశను మర్చిపోయి, వాళ్ళ ఒక మార్గాన్ని, గమ్యాన్ని మర్చిపోయి ఇతర ఇతర చెడు అలవాటుకు గురి అయిన వాళ్ళందరినీ మరి తీసుకుని వచ్చి వాళ్ళకు మంచి మాటలు చెప్పి, అడ్వైస్ చెప్పి ఈరోజు ఎంతోమందిని మరి చక్కని పౌరుడిగా చేయటానికి దేవుడు నాకు సహాయం చేశాడు. అంతేకాదు, దగ్గర దగ్గర 10,000 మందికి పైపడిగా ప్రభు నమ్ముకున్న క్రైస్తవ బిడ్డల్లో 10,000 మందికి పైపడిగా తర్పిది ఇచ్చి అనేకులకు మార్గదర్శిగా వాళ్ళని నిలబెట్టడం జరిగింది. ఈ కార్యక్రమాలన్నింటినీ గుర్తించి నాకు పీస్ అంబాసిడర్, ఇంటర్నేషనల్ పీస్ అంబాసిడర్ అవార్డుని నాకు the university of America వారు ఇచ్చారు. అయితే ఈరోజు మరి మా అమ్మ యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని వాళ్ళు ఇక్కడ లేకపోయినా మరి వారి యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని, అలాగే నా అవార్డు ఇచ్చిన సందర్భంగా ఇక్కడ మేము పెద్ద మెగా మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేశాం. దగ్గర దగ్గర 400 మందికి పైపడిగా వచ్చి వాళ్ళు మేలు పొందుకున్నారు. 1,00,000 రూపాయలు విలువ కలిగిన మెడికల్ కిట్ని మేము పంచిపెట్టడం జరిగింది. 10 మంది రాజమండ్రి పట్టణంలో పేరు ప్రఖ్యాతి పొందిన 10 మంది డాక్టర్ బృందాన్ని మేము ఆహ్వానించడం జరిగింది. ఇక్కడ ఈసీజీ అలాగే ఇతర టెస్టులన్నీ మేము ఫ్రీగా ఉచితంగా పేదవాళ్ళకి చేశాము. అంతేకాదు కొంచెం ఇక్కడ మరి కంటి సమస్యను కూడా ఐ డాక్టర్ని కూడా పిలిపించటం, I specialist కూడా రావటం, వాళ్ళకి ఎవరికైతే స్పెట్స్ అవసరమో వాళ్ళు కూడా స్పెట్స్ని మేము కొని ఇవ్వటానికి ముందుకు వచ్చాం. అంతేకాదు మరి బ్లడ్ బ్యాంక్ కూడా ఈరోజు శ్రీ జక్కంపూడి మోహన్ రావు ఫౌండేషన్ వారు సహాయముతో దగ్గర దగ్గర 5,000 5,000 అంటే దగ్గర దగ్గర 20 మందికి పైపడిగా బ్లడ్ ఇచ్చారు. సో ఈ బ్లడ్ ఇచ్చే బ్లడ్ డొనేషన్ కార్యక్రమం కూడా జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఇంకా అనేక ప్రదేశాల్లో జరిగించాలనేది నా ముందున్న ఆశ. అయితే అవార్డు పొందిన నేను ఒక చిన్న సందేశాన్ని సొసైటీకి అందించాలని చెప్పి అనుకుంటున్నాను. ఈరోజు మతాల పేరిట, కులాల పేరిట గొడవలు, ఘర్షణలు ఎక్కువైపోతున్నాయి. దయచేసి అలాగా మన మతాలు అడ్డం పెట్టుకొని గొడవలు కొట్లాటలకి ముందుకు రాకూడదు. సహోదర భావంతో ఉండాలి. మనమందరూ భారతీయులమనే భావన ప్రతి ఒక్కరికి కలగాలని నేను మనసారా కోరుకుంటున్నాను.
సార్, ఇది మీకు అవార్డు వచ్చింది కదా, ఇది ఎన్నో అవార్డు అండి?
ఇది దగ్గర దగ్గర ఇది ఐదోది అవార్డు. దానికి ముందు నాకు ఇంటర్నేషనల్ అవార్డు ఒకటి వచ్చిందండి. ఇలాగ ఇది ఐదవది అవార్డు. అయితే ఈ 5 అవార్డులు మరి నా సేవను గుర్తించి నాకు అందించిన అవార్డు.
సార్, ఇప్పుడు ఈ అవార్డు వచ్చిన సందర్భంగా మీ మీద మరింత బాధ్యత పెరిగింది కదా, భవిష్యత్ కార్యక్రమాలు ఏంటి?
భవిష్యత్తులో నేను ఒక సమాధాన దూతగా వ్యవహరించాలని ఆశపడుతున్నాను. మతాన్ని పక్కన పెట్టేసి అందరూ ఒకటే, అందరూ సమానమే, మనిషిగా పుట్టిన ప్రతి ఒక్కడు సమానమే. మతం కాదు ముఖ్యం, మార్గం ముఖ్యం, మానవత్వం ముఖ్యం, ప్రేమ ముఖ్యం అని చాటాలనుకుంటున్నాను. ఇప్పటికే చాలామంది పేదవాళ్ళకి నేను సహకారిగా దేవుడు నన్ను నిలబెట్టాడు. అయితే ఇంకా అనేక మంది పేదవాళ్ళకు సహకరించాలని ఆశపడుతున్నాను. నా మనసులో చాలా పెద్ద పెద్ద కోరికలు ఉన్నాయి. అవన్నీ సఫలపరచాలంటే దేవుడు సహాయం చేయాలి. రాజమండ్రి పక్కన ఉన్న కాటవరం అనే విలేజ్లో మేము కుట్టు మిషన్ విడోస్కి ఎవరైతే బీద విధవరాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు 3 నెలల తరపిచ్చి కుట్టు మిషన్ ఇచ్చి వాళ్ళకి తర్వాత వాళ్ళ సొంత కాళ్ళు నిలబడలాగా మేము ఇప్పుడు ఆ సేవ జరుగుతూ ఉన్నాయి. ఎంతోమంది అనాథ పిల్లల ఆశ్రమం కూడా అక్కడ ఉంది. తర్వాత ఫ్యూచర్లో ఇటువంటి విడోస్ కోసం ఒక ప్రత్యేకమైన తర్వాత ఓల్డ్ ఏజ్ హోమ్ ఇలాగా చాలా కార్యక్రమం చేయాలని ఆశిస్తున్నాను.